Thank you, sir. Thank you, Radha. Now I would like to Thank you. Thank you. Now I request all dignitaries.
Check.
Hello hello hello.
ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా బలపడబోతోందో నార్కోటిక్స్ ఇప్పుడే చూసాం. మన స్టూడెంట్స్ బ్రహ్మాండంగా ఒక ఫిలిం తయారు చేశారు. ఆ విషబీజాన్ని నిర్మూలించడానికి ప్రత్యేకంగా ఈగిల్ అని చెప్పి వ్యవస్థని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం, దాని బరువు బాధ్యతల్ని, దాని సక్సెస్ని ఈనాటి మన ముఖ్య అతిథి శ్రీ ఆకే రవికృష్ణ గారికి అప్పచెప్పడం జరిగింది. అందుకు మీ తరపున, మనందరి తరపున హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఆత్మీయులు శ్రీ కె నాగేష్ గారు ఇదే ఈగిల్ క్లినిక్లో సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా చేస్తూ దానికి పూర్వం అనేక రకాలైనటువంటి బాధ్యతలను సమర్థతతో చేసి మెప్పించి నాటి నేటి గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రశంసలు పొందినటువంటి సిన్సియర్ ఆఫీసర్స్ ఈ రోజున గెస్ట్ ఆఫ్ ఆనర్గా ఇచ్చేశారు. వారికి మనందరి తరఫున కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. నా సహచరులు డైరెక్టర్ వినయ్ కుమార్ గారు, H O Ds, faculty, teaching and teaching, media, అదేవిధంగా ఈరోజు ఈవెంట్స్ లో పార్టిసిపేట్ చేయడానికి దాదాపు పదహారు ఇరవై కాలేజీల నుంచి వచ్చినారు. ఆ స్టూడెంట్స్ అందరికీ, వారి మెంటార్స్కి, వారి మేనేజ్మెంట్స్కి ప్రత్యేకంగా స్వాగతం, సుస్వాగతం, హృదయపూర్వకటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు శుభాకాంక్షలు తెలియజేసినప్పుడల్లా గట్టిగా చప్పట్లు కొట్టుకోండి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇదే ప్రాంగణంలో నాటి నేటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రారంభోత్సవంతో చలపతి ఎడ్యుకేషనల్ సొసైటీ తన విజ్ఞాన యాత్రని, విద్యా యాత్రని, పరంపరని కొనసాగించింది. ఈనాడు ఈ వేదిక మీద నుంచి తన సువర్ణ హస్తాలతో ప్రారంభం చేసినటువంటి ముఖ్యమంత్రిగా, ఆనాటి ముఖ్యమంత్రిగా ప్రారంభోత్సవం చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరం హృదయపూర్వక కరతాళధ్వనుల ద్వారా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ప్రారంభించిన తర్వాత school, junior college, degree college, రెండు ఇంజనీరింగ్ కళాశాలలు, రెండు ఫార్మసీ కళాశాలలతో ఒక సక్సెస్ఫుల్ వ్యవస్థగా నిలబడింది అంటే దీనికి కారణం మా మేనేజ్మెంట్ కన్నా కూడా సమర్థత ఉన్నటువంటి principals, H O Ds, faculty, teaching and non teaching staff, వీరందరికీ మించి చక్కగా చదువుకొని మంచి ఫలితాలు తెచ్చుకొని ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చలపతి విద్యార్థులు ఉన్నారు అంటే ఆ ఘనత మీ అందరికీ చెందుతుందని తెలియజేస్తున్నాను. ఎంతో మంది డాక్టర్స్గా, ఎంతో మంది సైంటిస్టులుగా, ఎంతో మంది ఇంజనీర్లుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా దేశ విదేశాల్లో ఈ రోజున చలపతి విస్తరించిందంటే ఆ సమర్థత, ఆ ఘనతకి కారణం, గర్వకారణం మా విద్యార్థులే అని చెప్పుకోవడానికి నేను ఎప్పుడూ సంశయించను. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ.
Garu to address the gathering.
Respected I G sir, Sri R K Ravikrishna I P S, Director Eagle, respected Sri, respected Principal and other H O Ds and dear friends. ఈరోజు ఈ ప్రోగ్రాంకి మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసిన చైర్మన్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. First, I would like to congratulate Shri Anjaneyulu garu for completing thirty five thirty years of educational excellence in the field of education. Really inspiring journey, sir. నేను మీ చైర్మన్ గారిని ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాను, వారు నాకు తెలుసు. At the time I was Chief Security Officer to the Honourable C M Shri N Chandrababu Naidu garu. ఈరోజు నేను ఇక్కడ మీకేవో మోరల్ వాల్యూస్, జీవిత యొక్క గోల్స్, లేకుంటే ఆ విపరీతమైన ప్రవచన వాక్యాలు చెప్పడానికి రాలేదు. Just I'm standing here to tell few facts about life. First of all, what is your understanding about life and about success and about achieving something good? దీన్ని కనుక మనం ప్రాపర్గా అప్రిషియేట్ చేసుకుంటే ఈ డ్రగ్స్ గురించి, ఈ క్రైమ్ గురించి, ఈ అదర్ యాంటీ సోషల్ యాక్టివిటీస్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం రాదు.
మనం ఇంతమంది ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నాము. We know what is good, what is bad. There is a thin line between good and bad. Only one who can identify that thin line is an educated man. Being an educated, we should able to find out the thin line and we should stick on to the right line. So for that matter, few people with some misconception, actual happiness ఏంటో తెలియకుండా, యాక్చువల్గా సక్సెస్ అంటే ఏంటో తెలియకుండా, యాక్చువల్ యాక్చువల్ ఎంజాయ్మెంట్ అంటే ఏంటో తెలియకుండా ఒక మిస్కన్సెప్షన్లో డీవియేట్ అయిపోవడం వల్ల ఇలాంటి ఒక విధమైన ఆ, దురలవాట్లు, దురాచారాలు ఇలాంటివన్నీ కూడా ఈ సొసైటీలోకి రావడం జరుగుతూ ఉంది. అసలు హ్యాపీనెస్ అంటే ఏంటి? హ్యాపీనెస్ అంటే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ హ్యాపీనెస్ ఏంటి? నెక్స్ట్ లెవెల్ ఆఫ్ హ్యాపీనెస్ అంటే ఒక డిజాస్టర్లోకి వెళ్ళిపోతా ఉన్నారు మన అందరూ కాదు, వెరీ ఫ్యూ వెరీ ఫ్యూ ఉన్నారు. వాళ్ళని కూడా మనము మెయిన్ స్ట్రీమ్ లైన్ తీసుకురావాలనే ప్రధాన ఉద్దేశంతో, though we are having lot of financial constraints, our honourable Chief Minister Shri Chandrababu Naidu గారు వారి యొక్క ఉద్దేశంలో ఈ సొసైటీ ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అనే ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్తో దీనికి సంబంధించి ఈ డ్రగ్స్ అనే భూతాన్ని ఈ సొసైటీ నుంచి పూర్తిగా పారద్రోలాలి అనే ఉద్దేశంతో రూపొందించబడిన ఈ ఒక స్పెషల్ ఆర్గనైజేషనే ఈ ఈగల్. ఈగల్ అంటే Elite Anti Narcotics Group for Law Enforcement. దీన్ని పెట్టడానికి దగ్గర దగ్గర yearly some hundreds of crores rupees అవుతాయి. ఈ రోజున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో గవర్నమెంట్ కి ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి, ఎన్నో వెల్ఫేర్ యాక్టివిటీస్ ఉన్నాయి, ఎన్నో పనులు ఉన్నాయి. In spite of all, youth అనే వాళ్ళని రైట్ డైరెక్షన్ లో పెట్టకపోతే, ఏ ఒక్క వ్యక్తి కూడా డీవియేట్ అయిపోయి అతని జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటే ఈ సొసైటీకి చాలా ఇబ్బందులు వస్తాయి. ఇలాంటి సొసైటీని ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంచకూడదు. సో ఒక బ్యూటిఫుల్, ఒక వండర్ఫుల్, ఒక నాలెడ్జ్ సొసైటీని ఈ Everybody will doubt about him. Though he is a good doctor, he has some bad habit, so we cannot trust him. అంటే ఎంత ఎలివేట్ అయిన పర్సనాలిటీ అయినా సరే డిస్ట్రాయ్ చేయగలిగే కెపాసిటీ ఈ బ్యాడ్ హ్యాబిట్స్ ఉంది. అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ని దగ్గర.